Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈ రోజు vlog అయితే వినాయక చవితి రోజు vlog. మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామో ఈరోజు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ ఫోర్కి అయితే లేచి లేచిన వెంటనే ఫస్ట్ పెసరపప్పును అయితే నానబెట్టి పెట్టాను. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా క్లీన్ చేసి మాపింగ్ అది చేస్తాను. బయట అది కడిగేసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేశాను. తర్వాత ఈ బయట గుమ్మాలకి ఈ విధంగా మామిడి తోరణాలు అవి అయితే కట్టేశాను. ఇవన్నీ అయినప్పటికీ ఫోర్కి లేసాను అనమాట. ఫైవ్ ఇలా అయిపోయింది. ఇవన్నీ అయినప్పటికే బయట చూసారు కదా ఎంత వైట్గా అయిపోయిందో, తెల్లారిపోయింది. ఇంకా పెసరపప్పు అయితే ఫోర్కి ఇలా నానబెట్టాను కదా, ఇంక ఇదంతా మీద ఉండే పొట్టు అంతా నీట్గా క్లీన్ చేసి అయితే ఇంకా పప్పునైతే పెట్టేశాను అనమాట. ఒక త్రీ విజిల్స్ ఇలాగ వేసాను. ఇంకా ఒకవైపు అయితే ఇవి యాక్చువల్గా పప్పు ఉండ్రాల కోసం అనమాట. పప్పు ఉండ్రాలని మా సైడ్ పప్పు ఉండ్రాలు ఇవే ప్రిపేర్ చేస్తాము దానికోసం. ఇంకొక వైపు ఈ విధంగా వాటర్ వేసి బెల్లం వేసి కొద్దిగా సాల్ట్ వేసి బెల్లం అంతా కరిగాక కొద్దిగా స్ట్రెయిన్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ మళ్ళీ అదే గిన్నెలో ఆ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మరిగేటప్పుడు దీంట్లో బియ్య పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. నాదైతే కొద్దిగా ఉండల్లాగా అయిపోయిందనమాట. వెంటనే ఇది అవ వేయకపోవడం వల్ల ఇంకా దాన్ని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని మొత్తానికి ఈ విధంగా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మాకైతే పులిహోరలు అవన్నీ ప్రిపేర్ చేయరు. అంటే మా ఇంటి దగ్గర నేను చూసిన పద్ధతిలో అయితే పులిహోరలు అవి ఏం చేయరు అనమాట. నార్మల్గా ఈ పప్పు ఉండ్రాలు, బెల్లం ఉండ్రాలు, పాలు ఉండ్రాలు అవే ప్రిపేర్ చేస్తారు. ఇంక ఇక్కడ అవి అయిన తర్వాత పూర్తిగా చల్లారాలి కదా, ఈలోపు పూజకి కావాల్సిన సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను ఒక్కొక్కటిగా. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి నీట్గా వాటర్ అది లేకుండా నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ విధంగా ఇంక ఇవన్నీ అయినప్పటికీ పప్పు కూడా అయిపోయింది ఆల్రెడీ. అలానే ఇది కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు ప్రసాదంగా పప్పు ఉండ్రాలు, అలానే పాలుండ్రాలు, అలానే పాయసం అయితే ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా మా సైడ్ పాయసాలు అవన్నీ అయితే ఏం ప్రిపేర్ చేయరు. ఓన్లీ పప్పు ఉండ్రాలు బెల్లంతోని పా ఇది పాలతోనే ప్రిపేర్ చేస్తారనమాట. ఇంక ఈ విధంగా ఉండ్రాలన్నీ చేసేసి ఒకవైపు పప్పు కూడా పూర్తిగా విజిలంతా పోయాక ఈ విధంగా స్పూన్తో కొద్దిగా స్మాష్ చేసుకొని దీన్ని అంతటినీ ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని తగినన్ని వాటర్ అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం అది మన తీపికి తగ్గ బెల్లం అయితే యాడ్ చేసుకోవడమే ఈ విధంగా.
నేను కూడా ఇది వినాయక చవితి ఇక్కడ సెకండ్ టైం అనమాట. అప్పుడెప్పుడో ఫస్ట్ ఒకసారి చేసాము, కాకపోతే ఇవన్నీ చేయలేదు. ఇంకా తర్వాత ఎప్పుడు ఊరు వెళ్ళిపోయే వాళ్ళం వినాయక చవితికి. ఇంకా ఇక్కడైతే ఈ సంవత్సరం అయితే ఇక్కడ మా మేము ఉన్న దగ్గర అయితే చేసుకుంటున్నాము. ఇంక ఈ విధంగా బెల్లం అది కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని ఇది కొద్దిగా ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉండ్రాలు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే సగం పైన యాడ్ చేశాను. మిగతా కొన్ని అయితే పాలు పాలతో అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ విధంగా ఉండ్రాలు చేసి మూత పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని నేనైతే ఇందులో ఇంకా కొబ్బరి కూర కూడా వేస్తారు. యాక్చువల్గా ఉండ్రాలు చేసాం కదా, దాంట్లో కూడా కొబ్బరి కూర అది వేస్తారు. నేనైతే ఇక్కడ వేయలేదు, నేను మర్చిపోయాను అనమాట కొబ్బరికాయ తెచ్చుకోవడం, ఇంకా అందుకని చెప్పి వేయలేదు. ఇంకా కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఇంకొక వైపు అయితే జీడిపప్పు కిస్మిస్ని కూడా ఫ్రై చేసి అయితే యాడ్ చేసుకున్నాను. అది ఆప్షనల్, కొంతమంది యాడ్ చేస్తారు, యాడ్ చేయకపోయినా పర్వాలేదు. నేనైతే యాడ్ చేశాను. ఎక్కువగా అయితే కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేస్తారనమాట. ముక్కల్ని తురుము చేసి తురుమును కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే కొబ్బరిని పూర్తిగా యాడ్ చేయలేదు. ఈ విధంగా అవి కొద్దిగా ఉడికేలోపు ఇవి కూడా కిస్మిస్ అలానే జీడిపప్పునైతే ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్ థిక్గా అయ్యాక, ఇది పెసరపప్పు కనుక కొద్దిగా చల్లారిన తర్వాత థిక్గా అయిపోద్ది. సో ఈ విధంగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా జీడిపప్పుని కిస్మిస్ని అయితే యాడ్ చేస్తాను. ఇంక ఈ విధంగా పప్పు ఉండ్రాలు అయితే అయిపోయేవి. ఇదే విధంగా ఇంకా పాలు ఉండ్రాలు అలానే పాయసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈ ప్రసాదాలు అయిపోయిన తర్వాత పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పూజకైతే ఈ విధంగా నేను ఎక్కడైతే పెట్టుకుంటానో అక్కడ కింద ఈ విధంగా ముగ్గది వేసుకొని పీఠం కూడా నీట్గా పసుపది రాసేసి మంచిగా ఈ విధంగా ముగ్గది వేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అలానే నిన్న వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా వెనక చిన్న డెకరేషన్ లాగా ఈ విధంగా కొన్నానని చెప్పి దాన్ని అయితే ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసి ఇంకా పళ్ళు అవన్నీ అయితే మేము కొంతమంది పాలవెల్లి అని చెప్పి కట్టి దానికి పళ్ళు అవి కడతారు. మాకు యాక్చువల్గా పాలవెల్లి అవన్నీ అయితే పెట్టమన్నమాట. మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు మా ఇంట్లో పెట్టినట్టు మా సైడు. ఇంకా నార్మల్గా వినాయకుని చుట్టూ పళ్ళు అవి పెట్టడం, ఇలా పళ్ళెంలో వేసి పెట్టడమే చూసామన్నమాట. నేను ఇంకా అదే ప్రాసెస్లో అయితే చేసుకుంటున్నాను. పళ్ళు అన్నిటికీ ఈ విధంగా పసుపు అది రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అదేవిధంగా వినాయకుని విగ్రహాన్ని కూడా ఈ విధంగా పసుపు అలానే కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే పూజకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇంకా మా బాబుకైతే ఈ విధంగా ట్రెడిషనల్గా అయితే రెడీ చేస్తాను. ఈ విధంగా రెడీమేడ్వి ఇప్పుడు పంచుల టైప్ వచ్చిన ఉన్నాయి కదా, వీటిని డ్రెస్గా వేసేసి అయితే రెడీ చేస్తాను అనమాట. అలానే నేను కూడా శారీ అది కట్టుకొని రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిన తర్వాత మిగతా ఆ పీఠం దగ్గర ఇంకా విగ్రహం పెట్టుకోవడం, ప్రసాదాలు, పళ్ళు అవన్నీ పెట్టుకొని అయితే ఇంకా తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయి ఇంకా పీఠం దగ్గర ఈ విధంగా విగ్రహాన్ని పెట్టేసి ఇంకా పళ్ళు మనం ఇప్పుడు ప్రిపేర్ చేసిన ప్రసాదాలు అన్నింటిని పెట్టేశాము. అలానే మనం ఏ పూజ చేసినా ఫస్ట్ పసుపు గణపతిని అయితే చేసుకుంటాం కదా. ఇంకా ఒక ప్లేట్లో ఈ విధంగా పసుపు గణపతి చేసుకొని చిన్న బెల్లం ముక్క, అలానే చిల్లర పైసా, అలానే గరపగడ్డిని పెట్టేసి అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. అలానే కొబ్బరికాయ, మిగతా పూజ సామాన్లన్నీ ఈ విధంగా పెట్టుకొని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వినాయక చవితి ముందు రోజు మార్కెట్కి వెళ్ళామని చెప్పి వీడియో అయితే పెట్టాను కదా. ఇంకా అక్కడైతే మాకు చామంతి పూలు దొరికాయి. ఇంకా ఆ పూలు అయితే తీసుకొచ్చాను. అలానే మా ఎదురు ఉండే ఆంటీ వాళ్ళు అయితే ఊరు వెళ్ళారనమాట. ఇంకా వచ్చేటప్పుడు పూలు కూడా తీసుకొని వచ్చారు, చామంతిలు, గులాబీలు అవి ఇచ్చారనమాట ఆవిడ కూడా. ఇంకా ఆ పూలతో అయితే ఈ విధంగా వినాయకుని చుట్టూ అలానే పైన దేవుడు నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, దేవుడి దగ్గర అన్ని దగ్గరలో అయితే ఈ విధంగా పువ్వులతో అయితే నీట్గా డెకరేట్ చేస్తానన్నమాట. ఇంకా నేను ఇంట్లోనే ఆవు నెయ్యి అంటే మేము పాలు తీసుకుంటాం కదా, ఇంకా ఆ పాలు మేగడ తీసేసి ఆవు నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తానని ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా ఆ నెయ్యినైతే ఈ విధంగా వేసేసి పైన ఈ విధంగా డైలీ పూజ చేసుకునే ఈ ప్లేస్లో కూడా ఈ విధంగా వేసేసి అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా మామిడి కొమ్మలు అవి అయితే కట్టుకున్నాను అనమాట ఆ రాడ్కి అది. ఇంకా అన్నీ ఈ విధంగా రెడీ చేసి అయితే నీట్గా పెట్టాను అనమాట. ఒకసారి చూసేయండి ఎలా దేవుడి దగ్గర ఎలా రెడీ చేసి పెట్టుకున్నాను ఏంటనేదని. అంటే కొంతమంది ఇంకా అరటి చెట్లు అవి పెట్టి కూడా డెకరేట్ చేసుకుంటారు. నేను అంతగా ఏం చేయలేదు, నార్మల్గా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంక ఈ విధంగా prasadallu, స్వీట్స్ అవి ఇవి పళ్ళు అన్నీ పెట్టేసి అయితే రెడీ చేసి పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పైన అయితే ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసేస్తున్నాను. ఇక్కడ కూడా మంచిగా పువ్వులతో మంచిగా అలంకరించేసి ఇంకా ఫస్ట్ ఈ పైన అయితే దీపారాధన చేసేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే సైట్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఫోన్ చేశాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే కింద అయితే పూజ అది స్టార్ట్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాము.
ఇంకా వినాయకుని పూజ దగ్గర బుక్స్ అయితే పెట్టుకుంటాం కదా, నేను ఇందాక పెట్టడం అయితే మర్చిపోయాను. ఇంకా బుక్స్ని పెట్టేసి కొద్దిగా పసుపు కుంకుమతో ఈ విధంగా బొట్లు అయితే పెట్టేశాము. ఇంకా తర్వాత మా హస్బెండ్ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా దీపారాధన అది చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఈ విధంగా అయితే మా వినాయక చవితి పూజను అయితే చేసుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకోవచ్చు. కొంతమంది కలసం కూడా పెట్టి చేసుకుంటారు. మేమైతే ఇదే పద్ధతిలో చేసుకుంటాము. ఇంక ఈ విధంగా అయితే పూజ అది చేసుకొని కదంతా అయ్యాక ఇంకా అక్షంతలు అవి తలపై అది వేసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా మా పూజ అయితే ఈ విధంగా అయిపోయింది. హారతి అది ఇచ్చేసి అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ధూపాలు ధూప దీపాలతో. ఇంక ఈ విధంగా వినాయకుడు అయితే మంచిగా వెలిగిపోతున్నాడు. భలే ఉంది కదా చూడడానికి. ఇంక ఈ విధంగా అయితే మా పూజ అయితే అయిపోయింది, వినాయకుని పూజ. ఇంట్లో వినాయకుని పూజ అయిపోయిన తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా మంచిగా ఈ విధంగా ప్రసాదం అది పెట్టుకొని దీపారాధన అది చేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నేను మార్నింగ్ ఫోర్కి లేసేటప్పుడు ఇక్కడ బాగా వర్షం పడింది. ఇంకా తర్వాత బాగా ఎండెక్కిందనమాట. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం గట్టిగా వర్షం పడింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత prasadallu అవి చేసిన గిన్నెలు అవి ఇవి ఇంకా ఉంటాయి కదా, వాటన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని లంచ్ కూడా అయిపోయింది. లంచ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మధ్యాహ్నం చేసి ఈ విధంగా గట్టిగా వర్షం అయితే పడిందనమాట బాగాని. ఇంకా మనము నేను మార్నింగ్ వినాయక్ అదే బయట తులసమ్మ దగ్గర ప్రసాదం పెట్టాను కదా పప్పుండలు, ఇంకా వాటి అయితే వాటిని అయితే నల్ల చీమలు ఈ విధంగా మంచిగా తింటున్నాయి అనమాట. నేను ఏ ప్రసాదం పెట్టినా సరే ఇదే విధంగా తింటాయి. కొంతమంది తెలియక చీమలు వస్తున్నాయని చెప్పి ఏదో ఒకటి రాసేయడం చేస్తారనమాట. అలా చేయకూడదు. యాక్చువల్గా మనకు పూర్వం కూడా ఇంటి ముందు ముగ్గు ఇలాంటివన్నీ కూడా ఇలాంటి జీవులకి ఆహారంగా అవుతుందని చెప్పి వెయ్యాలి అని పెట్టారని పెద్దలు అంటారు. ఏదో నాకు తెలిసిందైతే చెప్పాను, అలా రాయకూడదని అయితే అంటారు. ఇంకా ఈ విధంగా అయితే మా వినాయకుని చవితి పూజ అయితే అయ్యింది. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.